Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this video for the first time, please do subscribe to our channel.
ఈసారి రాఖీ అనేది మాకు చాలా స్పెషల్, ఎందుకంటే మా పాప ఫస్ట్ రాఖీ ఫెస్టివల్ అనమాట ఇది. అండ్ వాళ్ళ టూ బ్రదర్స్ కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు వాళ్ళ చెల్లితో రాఖీ కట్టించుకోవడానికి.
Sasha, are you ready for the Rakhi? Are you ready to celebrate Rakhi? Hey Sasha, are you ready? Huh? How ready you are? Yes, you are. Yes, you are.
ముందుగా మేమైతే మంగళహారతి ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. అలాగే రాఖీలో అండ్ స్వీట్స్ కూడా తీసుకొని మా అక్క కిందికి వచ్చేసింది. మా సాషా అయితే చాలా రెడీగా ఉంది, ఎక్సైటెడ్గా కూడా ఉంది. ఏం జరుగుతుంది, నన్ను రెడీ చేస్తున్నారు అన్నట్టుగా హ్యాపీ ఫీల్ అవుతుంది. కిందికి తీసుకొస్తుంటే అన్నీ గమనిస్తుంది అనమాట. ఏంటి అందరూ రెడీ అయి ఉన్నారు ఇవాళ కూడా ఏంటి అని అంటే వరుసగా పండుగలు వచ్చేస్తున్నాయి కదా, సో రోజు Ready చేసేసరికి చాలా ఎక్సైటెడ్గా ఉంది.
Hello.
మా అక్క వాళ్ళ ఇద్దరు బాబులు కూడా రెడీ అయిపోయారు ట్రెడిషనల్ అటైర్లో. సో ఈవెంట్ కంటే ముందు ఒక 2-3 పిక్చర్స్ క్యాప్చర్ చేసుకోవాలనుకున్నాం. పోజెస్ కోసం అడుగుతున్నాను అనమాట. పిల్లలతో ఫొటోస్ దిగడం అంటే పెద్ద ఛాలెంజే, అందరికీ తెలిసిందే కదా. ముగ్గురు మూడు వైపులా చూస్తున్నారు అనమాట.
Happy birthday to you. Happy birthday to us.
so రాఖీ అనేది అన్న చెల్లెలకి, అక్క తమ్ములకి చాలా ప్రత్యేకమైన పండగ.
Happy birthday to us. Happy birthday. Happy birthday.
అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు కలిసి ఎంతో సంతోషంగా జరుపుకుంటాము.
Happy birthday. Happy birthday. Happy birthday.
అండ్ మేము ఇక్కడున్నా కూడా ఈ ట్రెడిషన్ని ఈ ఇయర్ ఫాలో చేసామన్నమాట. మా పాప ఈ ఇయరే పుట్టింది కాబట్టి వాళ్ళిద్దరు అన్నయ్యలకి రాఖీ అయితే కట్టింది.
Thank you, Anna. I love you.
Thank you.
వామ్మో, ఏం చేసుకుంటావు? ఏయ్, what do you do with the money?
I'll give you money.
Oh no, Nana. That's good. It's not a paper.
ఇక్కడ మా పాపని గమనించారా? అదేదో ఇన్స్టాగ్రామ్లో రీల్స్లో డబ్బులు ఏవి అని అడిగినట్టు డబ్బులు ఇవ్వగానే
Thank you, Anna.
Sasha not snapping.
Quiet అయిపోయింది. అంతకుముందే ఏడ్చింది.
Happy Rakhi, guys.
Happy Rakhi.
Hey, Sasha.
Happy Rakhi, Biggie. Oh, my ya, oh, my sha.
Sasha, Ashu, Ari, we love you. Happy Raksha Bandhan.
ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. Thanks for watching this video and please do subscribe to our channel.